నా మందులు ఎన్ని రోజులు వాడినావమ్మా మొన్న?
ఒక నెల వాడిన. ఒక నెల వాడిన.
చేతులు చూపి అమ్మా. అప్పటికి ఇప్పటికి అది బాగున్నాయా?
చేతులు బాగా అయినాయి.
కీళ్ళ వాతం అంటారు దీన్ని. అటు ఇటు రెండు చేతులు ఇట్లా అట్లా ఇట్లా. ఇప్పుడు ఫ్రీ అవుతున్నాయమ్మా ఫింగర్స్? ఒకసారి అటు ఇటు అను, మంచిగా ఇట్లా అనుకో. కొద్దిగా అప్పటికి ఇప్పటికి ఫ్రీ అయింది కదా.
కొంచెం కొంచెం
ఈ సమస్య ఎన్ని రోజుల నుంచి ఉండేనమ్మా బుజ్జి?
అయింది 6 సంవత్సరాలు.
గట్టిగా చెప్పమ్మా అన్నం మీద.
6 సంవత్సరాలు. 6 సంవత్సరాలు.
6 సంవత్సరాల నుంచా? ఓకే. చేతులు ఇట్లా మళ్ళీ మంచిగా పెట్టు. ఇప్పుడైతే కొద్దిగా ఫ్రీ అయింది కదా.
కొంచెం
ఇప్పుడు ఇంకేం కావాలనుకుంటున్నావు? ఇప్పుడు
నార్మల్ కావాలి ఇంకా.
ఇంకా నార్మల్ కావాలనుకుంటున్నావా? ఇంకేమైనా అందులో ఏమైనా అప్డేట్ కావాలని అనుకుంటున్నారా అందులో?
ఇంకే ఇది కొంచెం వేరు గిట్లా గిట్లా గ్రిప్ రాదు.
ఇంకా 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 గ్రిప్ రావాలనుకుంటున్నారు అంతే కదమ్మా. ఇంకా మంచి కావాలని అడుగుతున్నారు. ఎలా వాడారు ఇప్పుడు మందులు అయితే మంచిగున్నాయి కానీ పెద్ద మనిషి కుర్చీ గిట్టి జరుపుకోగానే ఏమైనా ఖర్చు అవుతుంది ఏంది దూరం పోకుండా?
ఉన్నాయి. ఒక నెల వాడినా మళ్ళీ తీసుకుపోవడానికి వచ్చినాం.
బాగుంది ఇప్పుడైతే, పర్వాలేదమ్మా తల్లి. ఏం కదమ్మా, ఖచ్చితంగా 3 నెలలు వాడమ్మా. చేతులు మంచిగా సాపు పెట్టు ఇప్పుడు. కానీ అప్పుడైతే చాలా ఘోరంగా ఉండే, దాంట్లో నుంచి చీములు కారుతుండే, ఇంకేమో కారుతుండే, చేతులు పట్టుకోవాలంటే కూడా ఇబ్బంది ఉంటుండే. ఇట్లా పట్టు, చేతుల నుంచి చీములు ఒకటి ఒకటి కారుతూ ఉండే కదమ్మా. చేతులు ముట్టుకుందామంటే కూడా ఇబ్బందిగా ఉంటుండే. ఇప్పుడు ఎంత మంచిగా నీట్గానే అమ్మా, సూపర్ పో, చాలా బాగా అయిందమ్మా. ఓకే, చాలా సంతోషం అమ్మ తల్లి.